ఈరోజు మనం పురుషుల గురించి తెలుసుకుందాం. పురుషులు అంటే ఏమిటి? పురుషులలో ఉత్తమ పురుష, మధ్యమ పురుష, ప్రథమ పురుష అంటే ఏమిటి? వాటికి సంబంధించిన ఉదాహరణలు ఏవి? ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఈ అంశాలు తెలుసుకోవడం ద్వారా విద్యార్థులకే కాకుండా వివిధ పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే అభ్యర్థులకు సైతం ఎంతగానో ఉపయోగపడుతుంది. ముందుగా పురుషులు అనేవి సర్వనామాల్లో పురుషులకు సంబంధించిన సర్వనామం అనే విభాగంలో చెప్పబడ్డాయి. క్రియలకున్న కర్తను తెలిపేది పురుషం. ఇది మూడు రకాలు. 1 ఉత్తమ పురుష, 2 మధ్యమ పురుష, 3 ప్రథమ పురుష. వీటిని గుర్తుపెట్టుకోవడానికి సులభ సూత్రం తానుత్తమ ఎదుట మధ్యమ ఎక్కడో ప్రథమ, లేదా నేను ఉత్తమ నువ్వు మధ్యమ వాడు ప్రథమ. అలాగే ఈ పురుషులలో మొట్టమొదటైనటువంటి ఉత్తమ పురుష గురించి చెప్పుకుందాం. ఉత్తమ పురుష తన గురించి తాను చెప్పుకునే సర్వనామాలు ఉత్తమ పురుషులు. ఇద్దరు వ్యక్తులు మాట్లాడుతున్నప్పుడు మాట్లాడే వ్యక్తి ఉత్తమ పురుష అంటే ఎవరికి వాళ్ళే తెలుపుకునేది అని అర్థం. తన గురించి లేదా తమ గురించి తామే చెప్పుకోవడం లేదా నా గురించి నేనే చెప్పుకోవడం ఉత్తమ పురుష. ఉదాహరణకు సర్వనామాలలో ఏకవచనంలో ఉండే వాక్యాలు చూసుకుంటే, నేను క్రమశిక్షణతో నడుచుకుంటాను. ఇక్కడ నేను అనునది ఉత్తమ పురుషకు సంబంధించినటువంటి సర్వనామం. బహువచనంలో చూస్తే మేము క్రమశిక్షణతో నడుచుకుంటాము. ఇక్కడ మేము అనునది ఉత్తమ పురుషకు సంబంధించినటువంటి సర్వనామం. ఈ విధంగా ఉత్తమ పురుషులు నేను, మేము, మనం, నాది, మనది, నాకు, మాకు, నా, మా అను సర్వనామాలు వస్తాయి. ఇది ఉత్తమ పురుషకు సంబంధించినటువంటి నిర్వచనం అలాగే వివరణ. రెండవది మధ్యమ పురుష. ఎదుట ఉన్న వ్యక్తిని గురించి చెప్పుకునే సర్వనామాలు మధ్యమ పురుష. అనగా ఎదురుగా వింటున్న వ్యక్తి మధ్యమ పురుష అంటే ఎదుట ఉన్న రెండో వ్యక్తిని గురించి తెలిపేది. ఉదాహరణ చూసుకుంటే, నీవు మంచి మార్గాన్ని ఎంచుకో. ఇక్కడ నీవు అనునది మధ్యమ పురుషకు సంబంధించినటువంటి ఏకవచనంలో ఉండే సర్వనామం. అలాగే బహువచనంలో చూస్తే మీరు మంచి మార్గాన్ని ఎంచుకోండి. ఇక్కడ మీరు అనునది మధ్యమ పురుషకు సంబంధించినటువంటి సర్వనామం. ఈ విధంగా మధ్యమ పురుషులు నువ్వు, మీరు, తమరు, మీకు, నీది, మీ, నీ అను సర్వనామాలు వస్తాయి. ఇది మధ్యమ పురుషకు సంబంధించినటువంటి ఉదాహరణ వివరణ. మూడవది ప్రథమ పురుష. ప్రథమ పురుష అనగా ఎక్కడో ఉన్న వ్యక్తులను గురించి చెప్పడానికి వాడే సర్వనామాలను ప్రథమ పురుషులు అని అంటారు. అనగా ఎవరి గురించి మాట్లాడుతున్నామో తాను ప్రథమ పురుష అంటే ఎక్కడో ఉన్న వ్యక్తిని గురించి చెప్పడం. ఎక్కడో ఉన్న కర్తను తెలిపే సర్వనామం ప్రథమ పురుష. ప్రథమ పురుషులలో మాత్రమే లింగ భేదం ఉంటుంది. మిగిలిన రెండు పురుషులలో అనగా ఉత్తమ పురుష, మధ్యమ పురుషలో లింగ భేదం ఉండదు. ఉదాహరణలు చూసుకుంటే అతడు గొప్ప విద్యావంతుడు. ఈ వాక్యంలో అతడు అనున్నది ప్రథమ పురుషకు సంబంధించినటువంటి ఏకవచన సర్వనామం. అది మంచి పుస్తకం. అది అనున్నది ప్రథమ పురుషకు సంబంధించినటువంటి సర్వనామం. అలాగే బహువచనంలో చూస్తే వారు గొప్ప విద్యావంతులు. వారు అనున్నది ప్రథమ పురుషకు సంబంధించినటువంటి బహువచన సర్వనామం. అలాగే అవి మంచి పుస్తకాలు. అవి అనున్నది ప్రథమ పురుషకు సంబంధించినటువంటి బహువచన సర్వనామం. ఇది మనకు ప్రథమ పురుషకు సంబంధించినటువంటి వివరణ, అదేవిధంగా ఉదాహరణలు. ఇక్కడ ఇవి పురుషులకు సంబంధించినటువంటి ఉత్తమ పురుష, మధ్యమ పురుష, ప్రథమ పురుష నిర్వచనాలు, వాటికి సంబంధించినటువంటి ఉదాహరణలు. ఇంకొక తరగతిలో మరొక అంశం గురించి మనం చెప్పుకుందాం. ధన్యవాదములు.